రామా, నేను నీతోనే వస్తాను. ఇంకొక మాట చెప్తున్నాను, నువ్వు సూర్యుడి వంటి తేజస్సు ఉన్నదానివి. సీతమ్మ తల్లి అధిక్షేపించి మాట్లాడాలంటే ఈ మాట చెప్పదు కదా. నువ్వు సూర్యుని వంటి తేజస్సు ఉన్నవాడివి. ఎవరైనా సూర్యుని వంక చూసి ఈ సూర్యుడిలో తేజస్సు లేదు అనగలడా? ఎప్పుడూ తేజస్సు ఉంటుంది. అలా రామ, నీ యందు ఎప్పుడూ తేజస్సు ఉంటుంది. పైగా నీకొక మాట చెప్తున్నాను, తేనె దొరకని, పండు దొరకని, ఆకు దొరకని, ఒక జంతువు మాంసం ముక్క దొరకని రామా, నువ్వు నా పక్కన కూర్చుని, సీత ఇవాళ తేనె ఒక్కటే దొరికింది, మన ఇద్దరం తాగుదాం అని చెప్పి నీతో కలిసి ఇంత తేనె తాగితే నా కడుపు నిండిపోతుంది రామా, నీతో కలిసి ఒక్క పండు తింటే నా కడుపు నిండిపోతుంది రామా, నీతో ఒకవేళ నీకు లేక నాకు లేక ఒకరోజు ఉపవాసం ఉండిపోతే నీ భుజం మీద భుజం వేసి నీతో కలిసి మాట్లాడడంలో నేను కష్టం మర్చిపోతాను రామా. నిన్ను నేను ఎప్పుడూ నాకు ఆహారం పెట్టు, అవి తీసుకురా ఇవి తీసుకురా అని అడగను రామా. నిన్ను సుఖపెట్టాలి అన్నది నా అభిప్రాయం అయితే అరణ్యానికి వెళ్ళాక మా నాన్నగారు ఎలా ఉన్నారో, మా అమ్మ ఎలా ఉందో, మా మామగారు ఎలా ఉన్నారో, అయోధ్య ఎలా ఉందో అంటాను అనుకుంటున్నావా రామా? నేను అలా అనేదాన్ని కాదు, అది నా శీలం కాదు, నిన్ను ఎన్నటికీ కష్టపెట్టను రామా, నన్ను మాత్రం తీసుకెళ్ళు, నీ పక్కన కూర్చుని ఇంత తేనె తాగని నా కడుపు నిండుతుంది, ఇక్కడ కూర్చుని పంచభక్ష పరమాన్నాలు తినమను, నేను ఒక క్షణం నిన్ను విడిచి బ్రతకలేను. బ్రతకలేనన్న మాట చెప్పి నువ్వు వెళ్ళిపోయిన తరువాత నేను మరణించడం కన్నా నువ్వు వెళ్ళిపోయే లోపల నేను మరణిస్తే నువ్వు ఉండగా నీ తొడ మీద నా తల పెట్టుకుని జీవితాన్ని వదిలిపెట్టేస్తాను. నన్ను నమ్మావా నీతో తీసుకెళ్ళు, నన్ను నమ్మలేదా నా ప్రాణాలు విడిచిపెట్టేయడానికి అనుమతి ఇచ్చేసేయి అని చెప్పి కంఠాన్ని గట్టిగా కౌగిలించుకుని ఆయన గుండెల మీద పడి ఇంతకు ముందు ఎన్నడూ అలా ఏడవడం చేతకాని సీతమ్మ కంటి వెంట చెరువులోని నీరు పద్మంలోంచి కిందకి స్రవిస్తే ఎలా ఉంటుందో అలా కన్నుల వెంట నీరు కారిపోతుంటే ఆయన గుండెలు తడిసిపోయేటట్టు వెక్కి వెక్కి ఏడ్చేసిందిట.